Please subscribe Pardhu Tech channel, like it and share it. రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో జరుగుతున్నటువంటి శాసనసభ మరియు పార్లమెంటు ఎన్నికల్లో ఉపయోగించేటువంటి కంట్రోల్ యూనిట్ నందు ఏ విధంగా ఈ ట్యాగ్స్ అనేటువంటివి మనం సీల్ చేయాలో చూద్దాము. ప్రస్తుతం ఇప్పుడు ఈ గ్రీన్ సీల్ ఏ విధంగా చేస్తున్నారో చూడండి మీరు. మరి ఈ సన్నటి రంధ్రాల ద్వారా వాటి ద్వారా పానిచ్చి సో అవతల వైపు గ్రీన్ సీల్ వచ్చేటట్టు చూసుకొని గ్రీన్ కలర్ పైన పింక్ కలర్ కింద వచ్చేట్టుగా మనం వచ్చేట్టుగా అరేంజ్ చేసుకోవాలి. ఆ లోయర్ విండోని ఆ విధంగా క్లోజ్ చేస్తున్నాం చూడండి. సో ఆ కవర్ని క్లోజ్ చేస్తున్నాము. క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఆ స్పెషల్ ట్యాగు మరి ఆ లోయర్ విండో కవర్కి సో ఆ విధంగా కట్టి ఆ పక్క ఉన్నటువంటి స్లిట్కి సో ఈ విధంగా గట్టిగా ముడి వేస్తున్నాము. ముడి వేసిన తర్వాత దీనికి లక్క వేయాలి. దీనికి ముందు మనం సంతకాలు కూడా చేయించాము. పిఓ ప్రిసై ప్రిసైడింగ్ ఆఫీసర్ మరియు ఏజెంట్ల సహాయంతో సంతకాలు చేయించి ఈ విధంగా ఆ లక్కతో సీల్ వేయించి ఆ పైన ఉన్న విండో పెద్ద ఆ కవర్ని క్లోజ్ చేయాలి. ఆ విధంగా దానికి అడ్రస్ ట్యాగుని సో ఈ విధంగా సీల్ చేయాలి. మరి ఇది సీల్ చేసేటప్పుడు కింద దళసరైనటువంటి అట్ట ముక్కను పెట్టి మనం సీల్ చేయాలి. పిఓతో పాటు ఆ ఏజెంట్లు కూడా సీలు వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా తగు జాగ్రత్తలతో మనం అడ్రస్ ట్యాగులు మరియు స్పెషల్ ట్యాగు వేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ గ్రీన్ సీలు దాన్ని ఆ విధంగా ఈ వీడియోలో కనిపిస్తున్న విధంగా వాటిని అంటించి రెండో వైపు కొస కొన భాగాలు స్టిక్కర్లు తీసి అంటించి ప్రిసైడింగ్ ఆఫీసరు మరియు ఎన్నికల ఏజెంట్లు ఆ గ్రీన్ సీల్ మీద సంతకాలు చేయాలి. తర్వాత ఇక్కడ వీవీప్యాట్లో మనం వీవీప్యాట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, రెండు అడ్రస్ ట్యాగులు దాంట్లో ఉన్నటువంటి స్లిప్పుల్ని తీసేసి రెండు అడ్రస్ ట్యాగుల్ని దాంట్లో కట్టి వాటికి లక్క సహాయంతో మెటల్ సహాయంతో మనము అక్కడ చూడండి సీల్ చేస్తూ ఉన్నాం. సో ఈ విధంగా ఈ విధంగా రెండు ట్యాగుల్ని ఈ వీవీప్యాట్ డ్రాప్ బాక్స్కి ఆ విధంగా తగిలించి మరి వాటి మీద లక్క మరియు మెటల్ సీల్ సహాయంతో మనం సీల్ చేయాలి. సో ఈ విధంగా తగువైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ మనం ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి. Please subscribe Pardhu Tech channel.